Hi friends, welcome back to our channel. మనం ఈరోజు sankatahara chaturthi సందర్భంగా sankatahara chaturthi అంటే ఏమిటో, sankatahara chaturthi విశిష్టత, sankatahara chaturthi చేయడం వలన కలిగే లాభాలేమిటో ఈరోజు చేసే పూజ గురించి మనం తెలుసుకుందాం. sankatahara chaturthi అంటే మన కష్టాలను తొలగించే రోజు అని అర్థం. ప్రతి నెల వచ్చే కృష్ణ పక్ష చతుర్థి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజు వినాయకుణ్ణి పూజించడం వలన శివుడు, పార్వతి, గణపతి అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే సంకటహర చతుర్థిని గజానన sankashta hara chaturthi అని కూడా అంటారు. ఎందుకంటే ఆషాఢ మాసంలో యోగ నిద్రలోకి వెళ్లే ముందు విష్ణువు సృష్టి బాధ్యతను శివుడికి అప్పగిస్తాడు. అందుకే ఆ మాసంలో శివుడితో పాటు ఆయనకు కుమారుడైన వినాయకుణ్ణి కూడా పూజిస్తారు. ఈ sankatahara chaturthi vratham చేయడం వలన సకల సంపదలు, శుభాలు కలుగుతాయి. అదేవిధంగా మంచి సంతానం తప్పకుండా కలుగుతుంది. ఈ సంకటహర గణేష్ రూపం గురించి తెలుసుకుందాం. 32 విభిన్న గణపతి రూపాలలో సంకష్ట గణపతిని 32వ రూపంగా భావిస్తారు. సంకష్ట గణపతిని సంకటహర గణపతి అని కూడా పిలుస్తారు. సంకటహర గణపతి కష్టాలను, దుఃఖాలను తొలగించేవాడు. సంకటహర గణపతి తన భార్య శక్తిదేవితో ఎడమ ఒడిలో కూర్చొని ఎర్రటి కమలం మీద కూర్చొని కనిపిస్తాడు. సూర్యుడిలా ప్రకాశవంతంగా నీలిరంగు ధరించి 4 చేతులు కలిగి ఉంటాడు. గణపతి తన కుడి చేతిలో వరాలను ఇచ్చే వరద ముద్ర భంగిమను పట్టుకోగా, ఎడమ చేతిలో తన భార్యను ప్రేమగా కౌగిలించుకొని పాయసం ఉన్న పాత్రను పట్టుకుంటాడు. ఆయన భార్య ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి చేతిలో కమలం పువ్వును పట్టుకొని ఉంటుంది. ఈ sankatahara chaturthi నాడు ఉపవాసం చేస్తే సకల సౌభాగ్యం, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ వ్రతం చేసుకుంటే శని దోషాలు, అప్పుల బాధలు ఉండవు. sankatahara chaturthi నాడు గరిక సమర్పిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని మనం 3 నెలలు లేదా 5 నెలలు లేదా 9 నెలలు లేదా 11 నెలలు లేదా 21 నెలలు పాటు ఆచరించాలి.
ఇప్పుడు మనం ఈ వ్రతం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రాతకాలమే స్నానమాచరించి గణపతిని పూజించాలి. sankatahara chaturthi నాడు సంకట నాశన గణేష్ స్తోత్రం వ్రత కథ చదవాలి. ఒక పసుపు లేదా ఎర్రటి వస్త్రంలో ఓ గుప్పెడు బియ్యం, 2 వక్కలు తమలపాకులు, 2 ఖర్జూరాలు, 11 రూపాయలు దక్షిణ పెట్టి సంకల్పం చేసుకోవాలి. ఈ మూటను మూటకట్టి గణపతి ముందు ఉంచి ధూపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి స్వామికి నివేదించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి ఆ రోజు సాయంత్రం పూట ఆ బియ్యాన్ని పొంగలి చేసి స్వామికి ప్రసాదం సమర్పించాలి. ఈ వ్రతం చేస్తే మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. రోజు ఏదైనా వినాయకుడి గుడిలో అభిషేకం చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. మీరు కూడా ఈ వ్రతాన్ని చేసుకొని ఆ గణపతి అనుగ్రహం తప్పకుండా కలగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.